హాయ్ అండి, నమస్తే. Welcome to amazing world. నేను శైలజ. ఈరోజు వెదర్ చాలా కూల్గా ఉంది కాబట్టి వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ చేసుకొని తింటే బాగుంటుందని ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే కరివేపాకు ఎక్కువగా తింటే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. సో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కూడా పకోడీ చాలా బాగుంటుంది. సరిపడినంత సాల్ట్, ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మరీ కారంగా ఉంటే ఒక మూడు సరిపోతాయండి. కారం తక్కువగా ఉంటే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. శనగపిండిని ఒక కప్పుతో తీసుకున్నాను. ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఫస్ట్ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. స్పైసీగా లేవని ఇంకొక రెండు వేసుకున్నాను. మీకు స్పైసీగా కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో ఇప్పుడు మనం శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాం. శనగపిండిని జల్లెడలో వేసుకొని కొంచెం జల్లించుకొని తీసుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఉండలు లేకుండా పిండిని ఉల్లిపాయల్లో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని అందులో వేసుకోవాలి. అలాగే ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చ కింద దంచుకొని అప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. మామూలుగా వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా దంచుకుంటేనే మనకి పకోడీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకుని చిన్ని చిన్ని ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మామూలుగా పిల్లలు కరివేపాకు సరిగ్గా తినరు కాబట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పకోడీలో వేసుకుంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సాల్ట్ వేసాం కదా, అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. మరీ నీళ్లు ఎక్కువైతే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పకోడీలు వేసేద్దాం. పకోడీలంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారండి? అందులో ఉల్లిపాయ పకోడీ అంటే అందరికీ చాలా ఇష్టం. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ snacks కింద ఇలా వేడివేడిగా పకోడీలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అలా వేసుకున్నాక పకోడీల్ని అలా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. పైకి వేగినట్టు కనిపించినా లోపల పచ్చిగా ఉండకుండా చూసుకోవాలి. అంతేనండి, పకోడీలు వేగిపోయినాయి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
అంతేనండి, చాలా ఈజీగా పకోడీలు ఇంట్లో వేసుకోవచ్చు. ఇలా బయట తినే పకోడీలో ఏంటంటే ఆయిల్ వాళ్ళు కాగబెట్టి కాగబెట్టి ఆ ఆయిల్లోనే ఫ్రై చేసి ఇస్తారు. సో ఆ ఫుడ్ మనకి ఎప్పటికీ మంచిది కాదు. ఇలా చాలా ఈజీగా ఒక్క టెన్ మినిట్స్లో పకోడీలు ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామంది ఉల్లిపాయ పకోడీలో కారం కూడా వేస్తారు. కారం వేస్తే పకోడీలు రెడ్ కలర్లో వస్తాయి. కారం కన్నా ఉల్లిపాయ పకోడీలో పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటాయి. చూశారు కదండి, వేడివేడిగా ఉల్లిపాయ పకోడీలు రెడీ అయిపోయినాయి. Thanks for watching.